ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం మోతుకపల్లిలో పిడుగుపాటుకు నలుగురు యువకులకు తీవ్ర గాయాలు. దాదాపు మధ్యాహ్నం 4:30 నుండి 5 గంటల సమయంలో కురిసిన వర్షానికి వెళ్లి చెట్టు కింద నిలబడిన 5 మందిలో నలుగురికి పిడుగుపాటుకు తీవ్ర గాయాలు. అక్కడే వారితో పాటు ఉన్న చిన్న పిల్లాడు మూత్ర విసర్జన కోసం పక్కకు వెళ్ళగా వచ్చేలోపు నలుగురు కింద పడి ఉండడం చూసి మోత్కుపల్లి గ్రామస్తులకు మొబైల్ ద్వారా ఫోన్ చేసి వినిపించాడు. వారి బంధువులు మరియు గ్రామ ప్రజలు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని చికిత్స నిమిత్తం హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో తరుణ్ 20 సంవత్సరాలు, వంశీ 25 సంవత్సరాలు, రాకేష్ 18 సంవత్సరాలు, ప్రజ్జు 25 సంవత్సరాలు. నలుగురు మోతుకపల్లికి చెందినవారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రాణాన్ని హాని కలగలేదు. ప్రభుత్వ ఆసుపత్రికి పోలీసు సిబ్బంది చేరుకుని విచారణ చేపట్టారు.
పిల్లానికి పవర్ కట్ అయింది. దానికోసం పిల్లలకి చాలా ప్రమాదంగా ఉంది అని.
నాన్న, కొంచెం సైడ్ ఇవ్వాలి, ఫోటో తీసుకుంటారండి.
మేము 5 మంది చెట్టు కింద ఉంటే మేము పక్కకు పోయినా వాళ్ళందరూ పడిపోయినారు. యాక్చువల్గా అందరికీ ఫోన్ చేసి చెప్పాను.
చెట్టు కింద పడిందా? చెట్టు కింద పడింది ఎట్లా?
చింత చెట్టు కింద.
చింత చెట్టు కింద పడింది.